హాయ్ అండి, చూస్తూ ఉండగానే వేసవి వచ్చేసింది కదా. ఈ వేసవిలో ఇలా పిల్లలకి చేసి పెట్టారంటే ఒకటికి రెండు గ్లాసులు ఇష్టంగా తాగేస్తారండి. ఇలా చల్ల చల్లగా మనము వాళ్ళకి ఇచ్చేసామంటే ఇష్టంగా తాగడంతో పాటు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. ఇలా హెల్తీగా సాబుదానా అదేవిధంగా పాలతో ఈ sabudana milk డ్రింక్ని ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే మనము ఈ టేస్టీగా ఈ మిల్క్ అండ్ సాబుదానా డ్రింక్ని రెడీ చేసుకోవచ్చండి. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. ఈ డ్రింక్ కోసం ముందుగా పావు కప్పు వరకు సాబుదానాని ఒక బౌల్లో తీసుకుని చక్కగా ఒకటికి రెండు సార్లు కడిగేసి తర్వాత ఫ్రెష్ వాటర్ పోసేసి ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు మనము వీటిని నీళ్ళలో నానబెట్టేసుకుందాము. ఇవి నాని తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో రెండు కప్పుల వరకు చిక్కటి పాలను అదేవిధంగా ఒక కప్పు వరకు నీళ్ళను తీసేసుకుని ఈ పాలు చక్కగా మరిగేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఈ పాలు మరిగేంత వరకు మరోవైపు ఒక మిక్సీ జార్లో ఒక ఎనిమిది నుంచి పది వరకు కాజు అదేవిధంగా ఒక ఐదు ఆరు బాదంలను తీసుకుని ఒక రెండు పల్సులు ఇచ్చి వీటిని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తటి పౌడర్లా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా కాస్త పలుకులు పలుకులుగా ఉండేలాగా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకుని అంతలోపు మనకు పాలు చక్కగా మరిగిపోయాయి కదా. ఇలా ఒకటికి రెండు సార్లు చక్కగా మనము ఈ పాలను కలిపేసుకుందాము. ఇలా పాలు మరిగేసాక మీడియం ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇప్పుడు దీంట్లోకి మనము ఒక కప్పు పైన పావు కప్పు వరకు పంచదారను వేసేసుకుని కలిపేసుకుందాము. ఇక్కడ పంచదార ఇలా డైరెక్ట్గా వేయకుండా ముందుగా మిక్సీ జార్లో వేసుకుని కాస్త పౌడర్లా చేసుకుని అయినా వేసుకుంటే మనకి కాస్త త్వరగా అయిపోతుంది. ఇలా పంచదార వేసాక ఒకటికి రెండు సార్లు కలిపేసుకుని పంచదార మొత్తం కరిగిపోయాక ఇప్పుడు మనకు పంచదార కరిగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ముందుగా నానబెట్టిన సాబుదానా నుంచి వాటర్ని తీసేసి ఈ సాబుదానాను పాలలో వేసేసుకుందాము. ఇలా సాబుదానా వేసాక ఒకటికి రెండు సార్లు కలిపేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు చక్కగా మరగనిచ్చి తర్వాత దీంట్లో ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసేసుకుని కలిపేసి ఇప్పుడు మనము దీన్ని ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు లో ఫ్లేమ్లో చక్కగా మరిగించుకోవాలి. ముందుగా మనము అరగంట వరకు సాబుదానా నానబెట్టాం కదా. తర్వాత ఇప్పుడు దీంట్లోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన బాదం కాజు మిశ్రమాన్ని కూడా వేసుకుని ఇలా ఒకటికి రెండు సార్లు కలిపేసి ఇలా ఈ మిశ్రమం వేశాక ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు చక్కగా మరగనివ్వాలి. లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా మరిగించేసుకుని ఇలా కాస్త మనము ఈ పౌడర్ మిశ్రమం వేశాక కాస్త కొంచెం కన్సిస్టెన్సీ అనేది చేంజ్ అవుతుంది. ఇలా మనకి సాబుదానా కూడా చక్కగా కుక్ అయిపోయి కొంచెం థిక్నెస్ అనేది వచ్చేస్తుంది. ఇలా వచ్చేసాక మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాస్త కూల్ అయిపోయాక ఇలా కూల్ అయిపోయిన ఈ సాబుదానా డ్రింక్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుని ఇది పూర్తిగా చల్లారాక ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో ఒక రెండు గంటల వరకు స్టోర్ చేసుకొని తర్వాత మనము దీన్ని ఇలా చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా కూల్ కూల్గా మనము ఈ sabudana milk డ్రింక్ని గ్లాసులో వేసి చేసి దీంట్లో చక్కగా రెండు మూడు ఐస్ క్యూబ్స్ వేసి చిల్లుడుగా ఇచ్చామంటే పిల్లలు ఇష్టంగా తాగేస్తారండి. ఇలా మనము గ్లాస్లోకి సర్వ్ చేసేసాక దీనిపై కాస్త డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసేసి అదేవిధంగా ఐస్ క్యూబ్స్ను వేసి ఇచ్చామంటే ఆహా, ఒకటికి రెండు సార్లు ఇష్టంగా తాగేస్తారు. మనకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వేసవిలో ఇలా చేసి పెట్టారంటే శరీరానికి చలువ చేయడంతో పాటు కాస్త హెల్తీగా పిల్లలకి మనము చేసి పెట్టవచ్చు.
sabudana milk drink నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. Please do subscribe, do support channel. Thanks for watching.